జనశక్తిలో పనిచేసినప్పుడు మీరు మనస్ఫూర్తిగా పనిచేశారు, లేదంటే మీరు కూడా ఏమైనా సంపాదించుకున్నారా?
మేమను నాకు సంబంధించి నా జీవితం ఒక పుస్త తెరిచిన పుస్తకం లాంటిది. నేను ఎప్పుడూ పాటను నమ్మాను తప్ప డబ్బులు నమ్మలే. పాటను నమ్ముకున్నాను, ఆ పాట బువ్వ పెట్టింది. నేను నిజ నిజ నిజాయితీగా రాసుకున్నటువంటిది. ఇప్పటివరకు నాకు ఇల్లు లేదు, సొంత ఇల్లు లేదు నాకు ఇప్పటివరకు, సొంత ఇల్లు లేదు ఇప్పుడు వాస్తవం.
వాస్తవమా?
వెలిశాల కాడ అమ్మా నాన్న ఇరవై అప్పుడు ఇందిరమ్మ పీరియడ్లో వచ్చినటువంటి ఒక ఇల్లు, అది ఈ మధ్యలో కూలగొట్టేసిన మొత్తం కూలిపోయింది, అది అది అయిపోయింది. తిరుమలగిరిలో అమ్మమ్మకు సంబంధించి వారసత్వం నుంచి ఇల్లు వచ్చింది ఒకటి, అది కూడా ఇందిరమ్మ పీరియడ్లో కట్టినటువంటి ఇల్లే, పెంకుటిల్లు. ఈ తప్ప నాకు నా అనేటువంటి ఇల్లు నేను ఈ పార్టీలో పనిచేసో, ఈ సాంస్కృతిక ఉద్యమంలో పనిచేసో, ప్రజల మధ్యన జీవించో చిల్లి గవ్వ ఇక్కడ సంపాదించిండానంటే ఇక ఈ చరిత్ర అట్లా ఉండాలి. లేదు.
గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ హౌసింగ్ కింద ఇల్లులు కట్టించారు, అప్పుడు తీసుకోలేదు. ఇప్పుడు దళితుడికి మూడు ఎకరాల భూమి డబుల్ బెడ్రూమ్ హౌస్ అన్నారు కదా కేసీఆర్ గారు, ఇప్పుడు కూడా తీసుకోలేదా మీరు?
నా జీవితంలో పద్దెనిమిది ఏండ్ల నా జీవితంలో ఎమ్మెల్యేలు, మంత్రులు అనేక మంది నాకు దగ్గర ఉండి దూరంగా ఉన్నటువంటి వాళ్లకు ఎవరికన్నా నా పేరుతో దరఖాస్తు పెట్టుకొని అప్లికేషన్ పెట్టినట్టు ఎవడన్నా రికార్డులో ఉంటే నేను ఏ శిక్షకైనా రెడీ.
అంటే బినామీలు పెట్టింటారేమో కదా.
నేను చేయలేదు. ఇంకంతనా బినాములు పెట్టుకునే అంతనా?
ఏమన్నా మీ పక్కింటి వాళ్ళనో ఎదురింటి వాళ్ళనో ఏదైనా పెట్టి మీ పే మీ మీకు పే చెడ్డ పేరు రాకోకుండా బినామీల ద్వారా ఏదన్నా.
ఎందుకు చెడ్డ పేరు ఉంది? మనిషికి ఇల్లు అవసరం, మనిషి తిరగడానికి. ఇప్పుడు ఇటుకు ఆటోలు వచ్చాను మీ దగ్గరికి, ఇప్పుడు నేను కార్లో రాలే, ఆటోలు వచ్చాను నేను.
ఓకే, మీరు అడిగితే కారు కొనిస్తారు కదా, కొనియారంటారా? మీకు అంత పేరుంది కదా ఇక్కడ, బహుజన యుద్ధ నౌక, బహుజన యుద్ధ నౌక అంటే ఆ నౌకే వచ్చేస్తుంది కదా మీరు కావాలంటే.
అదే అదే అవును. అంటే ప్రజలు పెట్టుకున్నటువంటి పేర్లు వేరు, అవి పాలకవర్గాల వంగను కదా, పాలకవర్గాలకు వంగను కనుక మరి నేను ఆటోలో తిరగాలి, నేను బస్సులో తిరగాలి.
అంతే అంటారా?
అట్లాంటి ఒకవేళ కాలు తిరిగే పరిస్థితి అది ప్రజలు ఇచ్చినట్టు కారు తీసుకుంటాను Hundred percent.
ప్రజలు ఇస్తారా? నాయకులు ఇస్తారేమో అడిగితే?
ప్రజలు నాయకులు ఇచ్చేది వద్దనే కదా నేను ప్రజల కాడికి వచ్చింది. అట్లా
ఇస్తా ఇచ్చారా? మీరు అడిగితే లేదన్నారా?
పాలకుల నేను అడగని, నేను అడగని వాడు ఇచ్చినా తీసుకోను.
అడగరా? ఏ పాలకుల దగ్గరికి మీరు వెళ్ళరా?
నేను నేను అనేది ఏంటంటే ఏ పాలకులు అనేది కాదు ఇక్కడ. రాజ్యం ఓడి వెళ్తుండో వాడు పాలకుడు, ఓకే, రాజ్యం ఏలేవాడు పాలకుడు. ప్రతిపక్షంలో ఉన్నోడు ప్రజా సంఘాలుడు, ప్రజా ఉద్యమాలుడు. ఇప్పుడు నేనున్నాను, కొన్ని ప్రజా ఉద్యమాలకు, ప్రజా విప్లవ సంఘాలకు, అట్లా ఇటు కుల సంఘాలకు నా సాహిత్యాన్ని అందించి నా ఆట పాట ద్వారా జాతిని చైతన్యవంతం చేసేటువంటి పనిలో ఉంటాను నేను. వాళ్ళు ఎవరైనా నలుగురు జమ్మాయి అన్న నువ్వు ఎట్లా తిరుగుతున్నావే, ఈ బండి ఒకటి ఉంచుకోవాలంటే దాన్ని మనస్ఫూర్తిగా స్వీకరిస్తాను. కానీ పాలకవర్గాలు ఇచ్చేది నేను తీసుకుంటే నేను ఆయన కార్లో తిరుగుకుంటే నేనేం మాట్లాడాలి, ఏం పాడాలి, నేను ఏమని ప్రజలకు సమాధానం చెప్పాలి నేను?
బంగారు తెలంగాణ వచ్చిందని పాడాలి.
బంగారు తెలంగాణ ఇది భ్రమల తెలంగాణ, హామీల తెలంగాణ, అమలు గాని తెలంగాణ, పేరుక తెలంగాణ, ప్రజలకు రాని తెలంగాణ, దోపీడి తెలంగాణ, ఇది దొరల తెలంగాణ, బంగారు తెలంగాణ ఇది భ్రమల తెలంగాణ, హామీల తెలంగాణ, అమలు గాని తెలంగాణ. ఇది.